ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత, ప్రముఖ పారిశ్రామికవేత్త, కారణజన్ముడు రామోజీరావు మరణం రాష్ట్రానికి తీరని లోటని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి తెలిపారు. జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనపై కలంతో తిరగబడి ప్రజలను చైతన్యవంతులను చేసి మంచి పాలన అందించే కూటమి అధికారంలోకి వచ్చేలా కృషి చేసిన రామోజీరావు పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించారు. ఏలూరులోని పవర్పేట బడేటి క్యాంప్ కార్యాలయం వద్ద రామోజీరావు చిత్రపటానికి బడేటి చంటి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పద్మవిభూషణ్ పురస్కార గ్రహీత, నిగర్వి, నిత్య సత్య అక్షర యోధుడు, తెలుగువారి మేలుకొలుపు, తెలుగు అక్షరానికి మార్గదర్శకుడు రామోజీరావు అని బడేటి చంటి తెలిపారు.
పూలు పూలే. అమర్ రహే రామోజీ, అమర్ రహే, అమర్ రహే రామోజీ, అమర్ రహే రామోజీ. మాట్లాడతారు.
మరి ప్రముఖ వ్యాపారవేత్త, అలాగే ఏదైతే ఈనాడు పేపర్ వ్యవస్థాపకులు, అలాగే జర్నలిజాన్ని ఆంధ్రప్రదేశ్కి జర్నలిజం అంటే ఇలా ఉండాలని చెప్పి నిరూపించిన వ్యక్తి, కారణ జన్ముడు మరి రామోజీరావు గారు లేరని చెప్పడానికి చాలా బాధాకరం. ఆయన పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు ప్రజలకి రాజకీయ వ్యవస్థలో ఉన్న విషయాల్ని అందరికీ కూడా నేర్పిన వ్యక్తి. రాజకీయాలు ఆంధ్రప్రదేశ్ ప్రదేశాలకి ఈ విధంగా రాజకీయాలు ఉంటాయి అని చెప్పి పరిచయం చేసిన వ్యక్తి ఆ రోజున. మళ్ళీ మొన్న రెండు వేల ఇరవై నాలుగులో కూడా అరాచక పరిపాలన జరుగుతున్నప్పుడు ఈ అరాచక పరిపాలన ఏ విధంగా ఎదిరించాలి అని చెప్పి కలంతో ప్రజల్ని శాసించిన వ్యక్తి మరి రామోజీరావు గారు లేకపోవడం చాలా దురదృష్టకరం. ఈ విజయోత్సవాన్ని చూసి మరి ఆయన మన మధ్య లేరు అని చెప్పుకోవటానికి చాలా బాధాకరంగా ఉంది. మరి ఈ రోజున ఆయన కుటుంబానికి ఆయనకి ప్రగాఢ సానుభూతి తెలియపరుస్తూ మరి ఆయన ఆత్మ శాంతించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.